ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళాయ నమః. pinnigari ruchuluku స్వాగతం. హాయమ్మా, ఈరోజు కాకరకాయ కారం తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు నిన్న తయారు చేసుకున్నాం కదా పొడి, ఆ పొడి వేసుకుంటాను నేను. ఇవి మాత్రము ఒక గంట ముందు ముక్కలు కోసుకొని ఉప్పు కలిపి పెట్టాను. ఇప్పుడు వేయించుకుందాము. ఆ నూనె సరిపోద్ది. ఇట్లా ఇది నీరు వచ్చింది. ఇప్పుడు మీరు వంట చేసుకుంటాము అనగానే అప్పుడు కోసి ఉప్పు ఇట్లా పిసికేసి ఇంత చిటికెడు చాలు పెట్టుకోండి. మనం వేపుకునేసరికి ఇట్లా పిండుకోవాలి. నీళ్ళు వస్తున్నాయి చూసారా, అట్లా నీళ్ళు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేసుకుందాము, అన్నీ అంతే, ఇంకా మొక్కలన్నీ నీళ్ళు వస్తాయి. ఇగో ఈ నీరు వచ్చింది, పడేస్తాయి. ఇవి సిమ్ కంటే కొంచెం పెట్టుకోండి మంట, మీడియానికి సిమ్కి మధ్యలో ఉండాలి. ఇవి చిన్న మంట మీదే ఏగాలి, అప్పుడు బాగా ఏగుతాయి. ఇట్లా వెడల్పు దానిలో వేయించుకోండి, ఎందుకంటే ఇవి బాగా ఇట్లా విడివిడిగా ఉంటాయి, తొందరగా ఏగుతాయి. గుంట బండి అనుకో అన్నీ ఒక చోటకు చేరుతాయి, తొందరగా ఏగవు. ఇది పది నిమిషాలు పట్టిందమ్మా ఇట్లా ఏగడానికి.
కొంచెం వేగాలి. అంతలాగా తాలింపు వేసుకుందాము. అవి పక్కన వేగుతూ ఉంటాయి. ఇక కొంచెమే కాబట్టి కూర కొంచెం వేసుకుంటున్నాను. ఆవాలు చాలు అవి. కొంచెం జీలకర్ర. ఈ కూర ఇప్పుడే అయిపోయింది కాబట్టి మాకు నేను పచ్చనిపప్పు మినపప్పు ఎండుమిర్చి చేస్తున్నాను. వేగాలి. ఒక వారం పాటు కాకరకాయ కారం నిలవ ఉండాలి అంటే బాగా ఎర్రగా వేపుకోండి, నల్లగా రాకుండా ఎర్రగా వేపుకోండి. ఏగేసినవి కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పెద్దలపాయ ముక్కలు వేసుకుంటా. ఇప్పుడే తినేస్తాం కాబట్టి ఇవన్నీ వేస్తున్నాను నేను. మీరు నిల్వ ఉంచుకునే పని అయితే ఈ పెద్దలపాయలు ఇవి వేయొద్దు. చూసారా, నేను కొంచెం పచ్చి పచ్చిగా వేయించాను. ఇప్పుడు తినేస్తాం, అందుకని నేను అట్లా వేపుతున్నాను. మీకు ఒక పది రోజుల పాటు, ఒక వారం రోజుల పాటు నిల్వ ఉండాలి అంటే ఈ ఉల్లిపాయలు ఇవి వేయొద్దు. ఈ పప్పులు కరకరలాడుతుంటాయి కాబట్టి వేసాను. పులుసుల్లో ఇగురు కూరలో వేయను నేను, గ్యాస్ వస్తుంది. గ్యాస్ ప్రాబ్లం ఉన్నోళ్ళు తాలింపులో పప్పులు వేసుకోవద్దు అసలుకి. జీలకర్ర ఆవాలు ఒకటి వేసుకోండి చాలు. చూసారా, నూనె కనిపించట్లేదు, సరిపోయింది నూనె చాలు మనకి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాలి, అందుకే ముందు వేసాను. వాటితో పాటు ఇవి కూడా ఎగుతాయిలే కొంచెం సేపు అని. ఇంక నూనె వేయొద్దు, అడుగులు లేకపోయినా సరే నూనె వేయొద్దు, ఇలానే వేయించుకుందాం.
షుగర్ ఉన్న వాళ్ళు ఇట్లా తినేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. షుగర్ పేషెంట్లు ఉన్నారనుకో, పేషెంట్లు అనకూడదు వాళ్ళని, ఎందుకంటే మా వారికి కూడా ఉంది షుగరు. అలాంటి వాళ్ళకి ఇట్లా పెట్టవచ్చు అనమాట, మెత్తగా, బాగా ఎర్రగా వేపనవసరం లేదు అలాంటి వాళ్ళకి. ఇంకొంచెం ఎర్రగా రావాలి ఉల్లిపాయలు, బాగా ఎర్రగా రావాలి పెద్ద ఉల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నానమ్మా. నేను నిన్న కారపొడి తయారు చేసాగా ఫ్రైల్లోకి, అది వేస్తున్నాను. ఇవన్నీ వేయించుకున్నాం కాబట్టి స్టవ్ కట్టేసి వేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను ఇది వేస్తున్నాను, చాలా పోతే ఇంకా వేస్తా. స్టవ్ కట్టేసాను, గమనించండి. ఇక నాకు చాలలేదు, ఇక ఇంకా ఇంత వేస్తున్నాను. ఉప్పేం అవసరం లేదు, ఎందుకంటే కాకరకాయలు ఉప్పేసి పిసికాను, దీనిలో ఉప్పు వేసాను. ఇంకా కొంచెం వేస్తున్నాను. చూసా ఎంత వేసాను, ఇంతేనమ్మా. ఇది స్టవ్ ఆపేసే చేసుకోవాలి, ఆన్లో పెట్టి చేయకూడదు, లేకపోతే అసలు టేస్ట్ ఉండదు. ఇంతేనమ్మా ఇంకా కాకరకాయ కారం. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానమ్మా.